కాంగ్రెస్ పార్టీ ఎవరిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడదని, ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రామచంద్రు నాయక్, పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ కోఆర్డినేటర్ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న స్పష్టం చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో వారు పాల్గొని పార్టీ శ్రేణులకు దశాదిశ నిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కోసం ఓటరు నమోదు ప్రక్రియను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వేగవంతం చేయాలన్నారు. వచ్చే నెల ఆరవ తేదీలోపు డిగ్రీ అర్హత సాధించిన ప్రతి ఒక్కరితో ఓటరు నమోదు చేయించాలని సూచించారు. తెలంగాణ ప్రజలు విద్యుత్ బిల్లులు చెల్లించకుండా కాంగ్రెస్ అధినేత సోనియా ఇంటికి పంపండని మాజీ మంత్రి కేటీఆర్ చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కరెంటు బిల్లులు కేసీఆర్ ఇంటికి పంపాలా అని వారు ప్రశ్నించారు. కేసీఆర్ చార్లెస్ శోభరాజ్ అని మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులు బిల్లా రంగాలని ఎద్దేవా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం అదానీని కలిస్తే కేటీఆర్ విమర్శలు చేస్తున్నాడని, మరి మీ తండ్రి కేసీఆర్ని కూడా రేవంత్ కలిశాడని ఆ మతలబేంటో చెప్పాలన్నారు.
బాటాల పోషెట్టి మరి రాష్ట్ర ఖజానా మొత్తం కొల్లగొట్టి కాళేశ్వరం, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ మూడు నిరుపయోగమైన అంటే పథకాలు ఏమంటారు కార్యక్రమాలు చేపట్టి మన ఆర్థిక వ్యవస్థను మొత్తం దెబ్బతీసి మరి పేదోళ్ళని ఇంకా పేదోళ్ళ వైపు పోవాలని చెప్పేసి ఇక మిగతా అన్ని పథకాలు, సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టి సంక్షేమ నిధులతో సహా కొల్లగొట్టిన కేసీఆర్కు బుద్ధి చెప్పడానికి మరి గత పది పదిహేను సంవత్సరాలుగా ఎన్నో కేసులకు బారై మరి రెండు మూడు సార్లు జైలు పాలై మరి పోరాటం చేసిన తీన్మార్ మల్లన్న గారికి మనం సంఘీభావంగా ఉన్నామని తెలియజేయాలంటే ఖచ్చితంగా మరి గెలుపు కాంగ్రెస్ పార్టీదే అవుతుంది. తీన్మార్ మల్లన్న అడిషనల్గా మనకు బలం ఇప్పుడు. మరి కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉన్న పార్లమెంట్, మన మహబూబాబాద్ పార్లమెంట్లో మన బలాన్ని అదనంగా తీన్మార్ మల్లన్న బలం ఏందని చూపించాలని.
రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మహబూబాబాద్ పాత్ర ఏందనేది అంశం అనుకుంటున్నాను నేనైతే. ఇది మహబూబాబాద్ పాత్ర ఉండాలంటే ఈ ఫిబ్రవరి ఆరు తారీఖు లోపట మహబూబాబాద్లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుడు తమ ఓటును నమోదు చేసుకోవాలి, ఎన్రోల్ చేసుకోవాలి. అప్పుడు పాత్రలోకి వస్తారు అన్నట్టు. ఈ ఎన్రోల్మెంట్ జరగకపోతే ఏ పాత్ర ఉండదు. మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మినిమం అంతనైతే ఉండాలి కదా, ఇక అంతకన్నా తగ్గితే పర్ఫార్మెన్స్ తగ్గినట్టే అవుతుంది.
అదే పంచాయతీ అయిపోయింది. ఎక్కువ మెజార్టీ వచ్చి పెద్ద పరిచయం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అంతేమన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు అంతే చూపి అన్నాయి, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అంతే చూపి అన్నాయి, అంతకంటే ఎక్కువనే చూపించాలి. అగో ఆ పరిశాన్ వచ్చి పడ్డది ఇప్పుడు మా వాళ్ళకి. నేను నమ్ముతున్నా అంతకంటే రెట్టింపు స్థాయిలో ఈ ఈ మానుకోట జిల్లా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కానీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ మెజార్టీని ఇస్తుంది. అది గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చేటువంటి కార్యక్రమంలో భాగంగా అనేకమైనటువంటి పోరాటాలు ఈ మానుకోటలో, ఈ మహబూబాబాద్లో మా టీం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మా టీము కూడా అనేక సార్లు మా పైన దాడులు జరిగినప్పుడల్లా మా టీం వెన్నంటి నిలబడేది. ఇక్కడ ఈ పోరాటం అంతా ఒక భాగం, ఈ పోరాటం అంతా ఒక భాగం, ఇప్పుడు జరగబోతుంది ఇంకొక భాగం. ప్రతిరోజు లేస్తే కేటీ రామారావుది, హరీష్ రావుది బిల్లా రంగాది పేరు పెట్టిండు మా ముఖ్యమంత్రి గారు వాళ్ళకు. అలా బిల్లు ఎవడో రంగు ఎవడో చెప్పలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసి ఆ తల్లి సోనియా గాంధీ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ఒకే ఒక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అది.